హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, రాష్ట్రమంతా షాకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ పంపిణీ అయితే కనుక నిలిపివేస్తూ ఇప్పుడు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. అసలు ఏం జరిగింది, ఎందుకని వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక కొత్త ప్రభుత్వంలో తీసుకునే నిర్ణయాలు, పథకాలకు సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, గత కొద్ది రోజుల క్రితమే చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక నాలుగోసారి సీఎం కింద అయితే ప్రమాణ స్వీకారం చేశారు. ఏపీ రాష్ట్రంలో అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు మంత్రుల శాఖలు కూడా కేటాయించేశారు. ఇక ఏ శాఖలో ఆ శాఖకు సంబంధించి మంత్రులు అయితే పని మొదలుపెట్టారు. ఇప్పుడు అందులో భాగంగానే పౌర సరఫరాల శాఖకు సంబంధించి జనసేన పార్టీ నుంచి నాదెండ్ల మనోహర్ గారికి అయితే పౌర సరఫరాల శాఖ అయితే అప్పగించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అందులోనే నాదెండ్ల మనోహర్ గారు అయితే కనుక పౌర సరఫరాల శాఖలో భారీ దోపిడీ అయితే జరిగింది గత 5 ఏళ్ల నుంచి అని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఆధారాలతో సహా ఆయన అయితే బయటపెట్టారు. అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రేషన్ పంపిణీ అయితే కనుక ప్రస్తుతానికి నిలిపివేయమని ఆదేశాలు జారీ చేశారు. అసలు ఏం జరిగిందని చూస్తే, రేషన్లో పేదలకు ఇచ్చే పంచదార కానివ్వండి, అలాగే అంగన్వాడీలకు ఇచ్చే కందిపప్పు లేదా నూనె, ఇలా ఏ ప్యాకెట్ చూసినా కూడా ప్రతి ప్యాకెట్కి కూడా 50 నుంచి 100 గ్రాములు సరుకులు అయితే కనుక తక్కువ వస్తున్నాయి బరువు అని చెప్పేసి రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. తెనాలిలోని ఈ సరుకులన్నీ నిల్వ ఉంచిన గోదాముల్లో తనిఖీ చేసినప్పుడు వెల్లడైన వాస్తవం మీదని చెప్తున్నారు. ఆయనకి అనుమానం వచ్చి తర్వాత మంగళగిరిలో కూడా తనిఖీ చేయించారు. అంటే కేవలం తెనాలిలోనే ఎలాగుందా, మిగతా చోట్ల కూడా అలాగే ఉందా అని చెప్పి మంగళగిరిలో కూడా తనిఖీ చేస్తే అక్కడ కూడా ఉండవలసిన బరువు కంటే తూకం తక్కువగా ఉన్నట్లు తేలింది. అంటే ప్రభుత్వం నిర్దేశించిన పరిమాణం కంటే తూకం తక్కువగా ఉన్నట్లు తేలింది. దీంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు కానివ్వండి, పంచదార, నూనె తదితర ప్యాకెట్ల పంపిణీ అయితే మొత్తం నిలిపివేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. నిజానికి చూసుకుంటే గత కొద్ది నెలలుగా కందిపప్పు, పంచదార కూడా చాలా ప్రాంతాలు ఇవ్వటం లేదు. అయితే ఇప్పుడు ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది కాబట్టి ఇక రేషన్లో అన్ని సరుకులు ఇస్తారని అయితే చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందులో భాగంగా గోదాముల్లో ఆల్రెడీ నిల్వ ఉన్న గోదాముల్లో తనిఖీ చేసినప్పుడు ప్రతి సరుకులో 50 నుంచి 100 గ్రాములు తక్కువగా ఉన్నట్లుగా తేలింది. అయితే దీనిపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే కనుక వారం రోజుల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని, అప్పటిదాకా పంపిణీ ఆపివేయాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఇది ఒక భారీ కుంభకోణమని, పౌర సరఫరాల శాఖను ప్రక్షాళన చేస్తామని ఆయన చెప్పారు. అంతకుముందు విజయవాడలోని పౌర సరఫరాల కమిషనరేట్లో ఆయన అధికారులందరితో సమావేశమయ్యారు. అది ఈ సందర్భంగా అధికారులు ఆయనకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇలా తూకం తక్కువ మీద ఆయన మనోహర్ గారు అధికారులు ప్రశ్నించగా ఆ మాత్రం తేడా ఉండదా అన్నట్లుగా మాట్లాడుతున్నారని చెప్తున్నారు. కొత్త ప్రభుత్వం, అందులోనూ మంత్రి స్వయంగా రంగంలోకి దిగి తనిఖీలు చేయించగా ఒక్కో ప్యాకెట్కి కూడా 50 నుంచి 100 గ్రాములు తక్కువగా ఉన్నట్లయితే బయటపడింది. అధికారులను అడిగితే అదేమంత పెద్ద విషయం కాదన్నట్లు వ్యవహరిస్తున్నారని చెప్తున్నారు. ఇంత పెద్ద మొత్తంలో ఇచ్చేటప్పుడు ఆ మాత్రం తేడా ఉండదా అంటూ సమర్థించుకోవడం వారికే చెల్లుతుందంటున్నారు. అయితే కేవలం ఒక తెనాలిలోనే ఎలాగుందా, మిగిలిన చోట్ల కూడా ఎలాగే ఉంటుందా అని మంత్రి అధికారులను ప్రశ్నిస్తే వారి నుంచి సరైన సమాధానం రాలేదంటున్నారు. దీంతో మంగళగిరిలో కూడా తనిఖీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అక్కడ కూడా తనిఖీలు చేస్తే సేమ్ అక్కడ కూడా తూకం తక్కువగానే ఉన్నట్లుంది. అంటే ప్రజలకు పంపిణీ అయ్యే సరుకులన్నింటిలో కూడా తూకం తక్కువగానే ఉన్నట్లు తేలింది. ఇక అంతేకాకుండా రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ ద్వారా పేదలకు ఇచ్చే రేషన్ నుంచి అంగన్వాడీ వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటారు. అంగన్వాడీ, వసతి గృహాలు ఇలా సరఫరా చేసే నిత్యావసరాల సరఫరా కూడా భారీ ఎత్తున దోపిడీ జరుగుతుంది. అంటే అంగన్వాడీకి తల్లులు ఉంటారు, పిల్లల తల్లులకు కూడా బాలామృతం అని ఇంకా నూనె ప్యాకెట్లని కొన్ని నిత్యావసర సరుకులు అయితే ఇస్తూ ఉంటారు. అందులో కూడా భారీ ఎత్తున దోపిడీ జరుగుతుందని చెప్తున్నారు. తూకం ఒకటే కాదు, ధరల్లోనూ వ్యత్యాసం ఉంటుందని, ఇదంతా అధికారులకు తెలియదేం కాదు, వారి సహకారంతో ఇష్టారాజ్యంగా 5 ఏళ్ల నుంచి సాగుతోందంటున్నారు. పామాయిల్ కానీ కందిపప్పు సరఫరాలోనే కేవలం ఈ రెండింటిలోనే 200 కోట్లకు పైగా దోపిడీ జరిగిందని, అలాగే డీలర్లకు సరఫరా చేసే బియ్యం బస్తాలు కూడా తూకం చాలా తేడాగా ఉంటుందని చెప్తున్నారు. ఒక తూకం లేకుండానే ఒక్కో బస్తా 50 కిలోలు ఉందని పంపించేస్తున్నారు. అక్కడ తూకం వాస్తవంగా తూకం చూస్తే 5 నుంచి 8 కిలోల వరకు తూకం తక్కువగా ఉంటుందని, అయినా అధికారులు బెదిరింపులు వేధింపులతో డీలర్లు ఎవరు నోరు మెరపట్లేదని చెప్తున్నారు. 5 ఏళ్లలో పౌర సరఫరాల శాఖలో వందల కోట్ల కుంభకోణాలు చోటు చేసుకున్నాయని, వీటన్నిటిపైన ఇప్పుడు కొత్త ప్రభుత్వం విచారణ చేస్తే మరెన్నో విషయాలు బయటకు వస్తాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి దీనిపై వారం రోజుల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని మంత్రి అయితే ఆదేశించారు. అప్పటి వరకు అంటే ఈ కొన్ని రోజుల పాటు అయితే కనుక ప్రస్తుతం పంపిణీ ఆపివేయాలని అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇది పరిస్థితి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది.